ఈ వీడియోలో ధనత్రయోదశి రోజున యమదీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, అసలు ఈ యమదీపం ఎవరు వెలిగించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. యమదీపాన్ని వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని మనం ఏం చేయాలనేటువంటి విషయాన్ని కూడా ఈ మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఈ యమధూపం వెలిగించడం వలన ఏంటంటే మనము మన ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతంగా, ఇంకా ఎలాంటి అపమృత్యు దోషాలైనా ఉంటే అవి తొలగిపోవడానికి యమధూపం వెలిగిస్తామండి. ఈ యమదీపాన్ని మనం ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో వెలిగిస్తాం. ఒకవేళ ఈ రోజు మనకి వీలు పడకపోతే భగని హస్తభోజనం ఉంటుంది కదా, యమ ద్వితీయ, ఆ రోజున యమ ద్వితీయ రోజునైనా సరే ఈ యమదీపం వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు కూడా వీలు లేనటువంటి వాళ్ళు కార్తీక మాసంలో ఏదో ఒక రోజు యమదీపం వెలిగించవచ్చు. ఈ యమదీపం ఇంటి బయట మాత్రమే వెలిగించాలి, ఇంటి లోపల అయితే అస్సలు వెలిగించకూడదు. ఇంటి బయట అంటే గడప ముందు మనం వెలిగించుకోవాలి. గడపని కూడా మనం అందంగా అలంకరించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా, అదేవిధంగా లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంటిలో ఉండే ఉండాలి అంటే ఖచ్చితంగా గడపను పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలండి. మనం గడపని అందంగా పసుపు కుంకుమలతో పువ్వులతోనూ అలంకరించుకోవాలి. అలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఇంటి బయట మనం యమ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ గడపకు బయట మనం ఒక సైడ్న మనం యమదీపం అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇంకొక సైడ్ ఏంటంటే కార్తీక మాసంలో గుమ్మం ముందు వెలిగించేటువంటి దీపం వెలిగించుకోవాలి. ఇవి రెండు కూడా మనం ఎలా వెలిగించుకోవాలనేది తెలుసుకుందాము. ముందు మనం మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలండి మనం దీపాలు పెట్టుకునేటువంటి ప్లేస్లో. తర్వాత దాని మీద పసుపు రాసుకోవాలి. ఆ విధంగా పసుపు అయితే మొత్తం మనం రాసేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ తర్వాత గడపకు ఉన్నటువంటి మనము సైడ్స్న మనము ముగ్గులు అయితే వేసుకోవాలి. ముగ్గులతో అలంకరించుకో మనం చిన్న చిన్న ముగ్గులు వేసుకోవాలండి. ఈ ముగ్గులను మాత్రం మనం అస్సలు తొక్కకూడదు. ఈ యమదీపం వెలిగించుకోవటం వలన యముడు మన ఇంటి వైపు రాడు అంటారు. అందుకే ఈ రోజున మన ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే యమదీపం అయితే వెలిగించుకోవచ్చు. ఈ యమదీపం వెలిగించుకోవడానికి ఎలాంటి ఆచారం కానీ సాంప్రదాయం కానీ ఏది అవసరం లేదు. ఇది మనం ఆరోగ్యము ఆయుష్ కోసం చేసుకుంటాం కాబట్టి ఎవరైనా సరే ఈ యమదీపాన్ని వెలిగించుకోవచ్చు. అలా అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు పెట్టాలా అంటే అవసరం లేదు. ఒక్క దీపం వెలిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నటువంటి ఈ ముగ్గుల పైన కొద్దిగా పసుపు, అదేవిధంగా కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముగ్గుల మీద తమలపాకులు అయితే పెట్టుకోవాలి. ఈ తమలపాకులు రెండు నుంచి మీరు ఎన్నైనా సరే పెట్టుకోవచ్చండి. మన నేను ఇక్కడ రౌండ్గా పెట్టేసుకుంటున్నాను. రౌండ్గా పెట్టుకొని తమలపాకులు పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ ఆకులకు కూడా మీరు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోండి. ఈ తర్వాత ఒక్క సైడు ఆకుల్లో మాత్రమే మనం కల్లు ఉప్పు అనేది వేసుకోవాలండి. అలా కల్లు ఉప్పు వేసుకోవాలి, లేకపోతే దాని ప్లేస్లో గోధుమలైనా సరే వేసుకొని వెలిగించుకోవచ్చు. దాని మీద ఏంటంటే కాస్త పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఈ యమదీపం మట్టి ప్రమిదలో మాత్రమే వెలిగించాలండి. ఎలాంటి ఇత్తడి కుందుల్లో కానీ వెండి కుందుల్లో కానీ అస్సలు వెలిగించకూడదు. మనం ఏంటంటే మట్టి ప్రమిదను మాత్రమే తీసుకోవాలి. అవి కూడా ఒక రెండు తీసుకోవాలి. అలానే ఇంకొక దీపం వచ్చేసి మనం కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపారాధన కోసం ఒక ప్రమిద తీసుకుంటాము. అటువైపును కూడా మనము దీపాలు అయితే వెలిగించుకో యమదీపం అయితే సాయంత్రం సమయంలో వెలిగిస్తాము. మీ టైం ఎప్పుడంటే మనము వచ్చేసి పద్దెనిమిదవ తేదీ ధనత్రయోదశి ఉంది కదండి, పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ప్రదోష కాలంలో వెలిగించాలి. మనకి త్రయోదశి తిథి వచ్చేసి పద్దెనిమిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకి స్టార్ట్ అయ్యి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకైతే ముగుస్తుంది. అయితే మనం త ఈ యమదీపం అనేది పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ప్రదోష కాలంలో అయితే వెలిగించుకోవాల్సి ఉంటుందండి. ఈ యమదీపం సాయంత్రం సంధ్యా సమయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల మధ్య కాలంలో వెలిగించాల్సి ఉంటుంది. మొత్తం మనకి ఆ టైం వచ్చేసి ఒక గంట పదహారు నిమిషాలు అయితే ఉందండి. తర్వాత మనము ప్రమిదలో నువ్వుల నూనె వెలిగించుకోను నువ్వుల నూనె వేసుకోవాలి. ఇక్కడ ఒక ప్రమిద మీద ఒక ప్రమిద పెట్టేసి నువ్వుల నూనె పోసి మనము ఇక్కడ చూపించిన విధంగా దీపం అయితే పెట్టుకోవాలి. యమదీపానికి మొత్తం మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. ఒక్కొక్క ఒత్తికి రెండు రెండు చొప్పున మొత్తం ఆరు ఒత్తులు అయితే వేసుకొని వెలిగించుకోవాలి. ఈ ఒత్తులు ఏ విధంగా పెట్టాలంటే మూడు దిక్కులు చూస్తూ ఉన్నట్లుగా అయితే మనం పెట్టాలి. తూర్పు, ఉత్తరము, దక్షిణము వైపు ఉండేటట్టుగా అలా చూస్తున్నట్లుగా మనమైతే వీడియోలో చూపించిన విధంగా పెట్టాలి. పక్కన ఇంకో మనము పక్కన ఇంకొక సైడ్ కూడా దీపం పెట్టుకుంటాం కదా, అక్కడ మామూలుగా నార్మల్గా మనము దీపం అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీపాన్ని అంటే మనం పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత తర్వాత ఆ దీపాన్ని మనం అగరబత్తులతో వెలిగించుకోవాల్సి ఉంటుందండి. క్యాండిల్స్తో కానీ అగ్గిపెట్టెతో మాత్రం అసలు వెలిగించకండి, లేకపోతే ఏకవత్తితో వెలిగించాలి. అగరబత్తులతో మనం యమదీపం అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వెలిగించుకున్నటువంటి ఈ దీపానికి ధూపము అది చూపించుకుని కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు అనేవి వేసి దీపం దగ్గర అయితే వేయాల్సి ఉంటుంది. ఇక యమునికి ఇష్టమైనటువంటి బెల్లం ముక్కనైతే నైవేద్యంగా మనం ఈ రోజున సమర్పించి, యమధర్మరాజా నాకు కానీ మా ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ ఎలాంటి మృత్యు దోషాలు కలగకోకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ యముడిని మనం అయితే ప్రార్థించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొక సైడ్ ఉన్నటువంటి కార్తీక దీపానికి కూడా అగరబత్తులతో దీపారాధన చేసి కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేసేసి నమస్కారం అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ధనత్రయోదశి రోజున యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ యమదీపం అనేది రాత్రంతా వెలిగితే చాలా మంచిది. అలా వెలిగేలా చూసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా యమదీపం కార్తీక మాసం మొత్తం కూడా వెలిగించుకోవచ్చు.
అంటే ఈ కార్తీక మాసం ఒక్క రోజున ఈ యమదీపం వెలిగించుకోవాలి. అది కుదరకపోతే భగవతి హస్త భోజనం రోజున చేయాలి. అట్లాగా గడప బయట సైడు రెండు వైపులా కూడా మనం కార్తీక దీపాలు అయితే వెలిగించుకోవాలి. యమదీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజున యమదీపానికి సంబంధించినటువంటి ప్రమిదలు, ఒత్తులు, పువ్వులు, తమలపాకులు, బెల్లము ఇవన్నీ కూడా మనం ఒక కవర్లో కానీ లేకపోతే పేపర్లో కానీ పెట్టేసుకోవాలి. యమునికి నైవేద్యంగా పెట్టినటువంటి బెల్లం ముక్కనైతే మనం తింటే కొంచెం తీసుకో దాని ఆ బెల్లం మొక్కను కూడా మనం కవర్లో ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకుని చెట్టు మొదట్లో వేస్తే కుదర చేయండి. అసలు మ్యాక్సిమం ఏంటంటే పారే నీటిలో వేయండి. పారే నీటిలో అవైలబిలిటీ లేకపోతే చేయండి. తర్వాత ఈ ప్రమిదలను కూడా తీసేస్తే సరిపోతుంది. ఈ యమదీపం వెలిగించినటువంటి ఈ ప్రమిదలను మాత్రం అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లోకి తీసుకురాకూడదు. కాబట్టి వాటిని కూడా పారే నీటిలో వేసేసేయండి. ఏ పూజలో కూడా వీటిని మనం అస్సలు యూజ్ చేయకూడదండి ఈ యమదీపం వెలిగించినప్పుడు. సో మనకున్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఆ యముడిని ప్రసన్నం చేసుకోవటం కోసం ఇది దీపం అయితే వెలిగిస్తాం. దీని వలన ఆయన ఆయుర్ ఆయురారోగ్యాల ఐశ్వర్యాలను కూడా ఇస్తారని చెప్పేసి చెప్తున్నాము. ఆ యముడిని ప్రసన్నం చేసుకోవడానికి చేస్తాం. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.